అని అంటాడు. అంటే ఏం కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఏందిరా నాయనా నా బుర్రలో మేకపిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా ఉన్నానంటే కుక్కపిల్ల అంటాడు, ముగ్గురితో చెప్పించినాడు, మూడో వాడు వచ్చి కూడా మళ్ళా కుక్కపిల్ల అంటాడు, కుక్కపిల్ల తెల్లగా ఉందని అంటాడు, నాకు అమ్ముతావా అని అంటాడు, ఇదేంద్రా నేను మేకపిల్ల వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తిడతాడు, అరే ఇది మేకపిల్ల అయినా కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి. మళ్ళా నాలుగు అడుగులు ముందుకేస్తాడు, ఇంకో నాలుగు అడుగులు ముందుకు దూరం దూరం వేసేసరికి ఇంకో వాడు కనపడతాడు. నాలుగో వాడు కనిపించేసరికి ఏమంటాడు, కుక్క పిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలో వేసుకొని పోతా ఉన్నావు, నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు, పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు అని నాలుగోవాడు అంటాడు. దాంతో ఏమంటాడు ఆ అమాయకుడు పాపం, ఇంద్ర నా కళ్ళకి ఏమన్నా అయిందా, నా మనసుకి ఏమైనా మనిషికి ఏమన్నా అయినా అని చెప్పి మేకపిల్లని తీసి ఆడేసి నాకు మేకపిల్ల వద్దు, నాకు ఈ కుక్క పిల్ల వద్దు అని చెప్పి పోతాడు. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది. ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు, రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు, మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ, తన మనిషి, నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ టీవీ ఫైవ్, ఎల్లో మాఫియా. గుర్తుకు రావడం లేదు ఇవన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా లేని అప్పులు ఉన్నట్టుగా, ఏ రకంగా ఒక వ్యవస్థీకరణ పద్ధతిలో ఏ రకంగా ఒక ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టి ఏ రకంగా ప్రచారం చేసి చివరికి ఎందుకు చేస్తున్నారు అని అంటే కారణం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ప్రజలకు ఇవ్వకుండా మోసం చేసేందుకు ఇదంతా జరుగుతూ ఉంది. నిజంగా రాష్ట్ర ప్రజలు ఆ అమాయకులైతే మేకపిల్లేమో మన రాష్ట్రం, దాన్ని ఏ రకంగా గజదొంగలు ఆ పడేసిన మేకను తీసుకొని పోయి బిర్యానీ చేసుకుని ఏ రకంగా తిన్నారో, దోచేసుకొని పనిచేసుకొని తిన్నారో ఆ నలుగురు, ఇంతకుముందు నేను చెప్పిన ఈ నలుగురు రాష్ట్ర ప్రజలను రాష్ట్రాన్ని ఈ రకంగా మోసం చేసి ఏ రకంగా బిర్యానీ కొట్టేసుకొని ఏ రకంగా తినే కార్యక్రమాలు, దోచుకోవడము, తినే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
నిజంగా ఇలా మోసాలు నిజంగా ఏ స్థాయిలో ఉన్నాయనంటే, అధికారంలోకి రావడానికి ఏ రకంగా ఆర్గనైజ్డ్ క్రైమ్ ఉపయోగించి ఏ రకంగా వీళ్ళు ఆర్గనైజ్డ్ క్రైమ్ ద్వారా అధికారంలోకి సూపర్ సిక్స్లు అంటూ సూపర్ సెవెన్లు అంటూ ఏ రకంగా హామీలు ఇచ్చి ఒక మేనిఫెస్టో అంటూ ఒక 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 మాయా పుస్తకాన్ని క్రియేట్ చేసి దాన్ని ప్రతి ఇంటికి ఎలా తీసుకొని పోయి ప్రతి ఇంటికి దాన్ని ఏ రకంగా పబ్లిసైజ్ చేసి ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మనోభావాలతో ఎలా ఆడుకొని ముందుకు పోయారో, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లలో అతి చిన్న వ్యవహారం ఈ గ్యాస్ సిలిండర్లు. మామూలుగా అయితే గ్యాస్ సిలిండర్లు బస్సులు అనేటివి చాలా చిన్నవి. ఇందులో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్లు పెద్దవి ఇంకా చాలా ఉన్నాయి. పెద్దవి ఏంటివి? వీళ్ళు ఇళ్ళకు పోయినప్పుడు ఇంట్లో చిన్న చిన్న పిల్లోళ్ళు ఇలా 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 కనపడితే ఎంతమంది కనపడినా సరే ఏమనేవాళ్ళు? నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు సంతోషం అనేవాళ్ళు. ఇంకా అంతా ఆ ఇంట్లో వాళ్ళ అమ్మ బయటకు వచ్చిందంటే వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చిన్నమ్మ కానీ ఎవరైనా కనిపిస్తే వాళ్ళని ఏమనేవాళ్ళు? నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు సంతోషం అనేవాళ్ళు. అందరితో ఆగిపోదు. ఆ ఇంట్లో ఆ అమ్మల అత్త కనపడిందంటే, లేకపోతే ఆ అమ్మల అమ్మ కనపడిందనంటే మళ్ళీ ఏమనేవాళ్ళు? నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు సంతోషం అనేవాళ్ళు. వయసులో పెద్దోళ్ళు కనపడితే యాభై ఏళ్ళు దాటే వయసులో కనపడిన వాళ్ళు నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఐదు వేలు అనేవాళ్ళు. ఇంట్లో నుంచి ఇరవై ఏళ్ళ పిల్లోడు కనపడితే నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు సంతోషం అనేవాళ్ళు. ఇంట్లో నుంచి రైతు కనపడితే నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు సంతోషం అనేవాళ్ళు. ఎన్ని సూపర్ సిక్స్లలో మనం భాగాలు మనం చూసినాం. ఇవన్నీ పెద్ద పెద్దవి. సరే, పెద్ద పెద్దవన్నీ కాస్త ఎలాగూ వీళ్ళు మోసాల్లో భాగంగా ఎలాగూ చేయరు అని అనుకుంటే చిన్న చిన్న కాటి చిన్న చిన్న వాటిల్లో కూడా మోసాలే. చిన్న చిన్న వాటిల్లో కూడా ఏంది? గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సులు, ఇలాంటి చిల్ల ఇలాంటి చిల్లరి చిన్న ఇలాంటి చిల్లరి చిన్నవి వీటిలో కూడా మోసాలే. వీటికి సంబంధించి కూడా మన గ్యాస్కి సంబంధించి అసెంబ్లీలో వీళ్ళు మాట్లాడిన మాటలు, ఫైనాన్స్ మినిస్టర్ ఒకటి మాట్లాడతాడు, సివిల్ సప్లైస్ మంత్రి ఒకటి మాట్లాడతాడు. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ సిలిండర్లు ఎంత ఉన్నాయనంటే, ఇది ఎల్పిజి కనెక్షన్స్ ఆంధ్ర రాష్ట్రంలో దేశంలో మొత్తాన్ని చూస్తే ఎంత ఉన్నాయని చూస్తే వాళ్ళు పెట్టిన రిపోర్ట్ల ప్రకారంగానే ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ సిలిండర్లు కోటి యాభై ఐదు లక్షలు. ఇది నేను ఇచ్చిన డేటా కాదు, సోర్స్ పిఎస్యు ఓఎంసీస్.
ఐఓసిఎల్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ వీళ్ళ డేటా ప్రకారమే ఆంధ్ర రాష్ట్రంలో యాక్టివ్ గ్యాస్ సిలిండర్లు కోటి యాభై ఐదు లక్షలు ఉన్నాయి. కర్ణాటకలో కోటి ఎనభై నాలుగు లక్షలు ఉన్నాయి, కేరళలో తొంభై ఆరు లక్షలు ఉన్నాయి, తమిళనాడులో రెండు లక్షల ముప్పై మూడు వేలు ఉన్నాయి, తెలంగాణలో కోటి ఇరవై నాలుగు లక్షలు ఉన్నాయి. మొత్తానికి ఏమో మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేసరికి కోటి యాభై ఐదు లక్షలు. మరి కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఇంటూ మూడు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. ఎంత? కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు ఇంటూ మూడు ఎంత బా? నాలుగు వేల రెండు వందల కోట్ల, నాలుగు వేల రెండు వందల కోట్లు. ఇది ఎవరికైనా అర్థమయ్యే లెక్కలే కదా. మన బడ్జెట్లో ఎంత పెట్టినారు? ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు పెట్టినారు. అంటే ఒక సిలిండర్ కూడా ఇవ్వరు అందరికీ. నాలుగు వేల రెండు వందలు మూడు సిలిండర్లు అంటే ఒక్కో సిలిండర్ పదమూడు వందలు అంతే కదా, పదమూడు వందల యాభై కోట్ల దగ్గర దగ్గర పద్నాలుగు వందలు. అందరికీ కోటి యాభై ఐదు లక్షల మందికి ఒక్కొక్క సిలిండర్ అన్న కనీసం ఇవ్వాలంటే కూడా కనీసం నీకు పద్నాలుగు వందల కోట్లు కావాలి అంతే కదా. నాలుగు వేల రెండు వందలు డివైడెడ్ బై మూడు అంటే నువ్వు పెట్టింది ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బడ్జెట్లో పెట్టింది. అంటే ఒక సిలిండర్ కూడా ఇవ్వడానికి కూడా నీకు మనసు లేదు. నామకే వాస్తే ఇచ్చామంటే ఇచ్చాం, చేశామంటే చేశాం, మోసం చేశాం, మోసం చేయడానికి అడుగులు. కనీసం నలభై లక్షల సిలిండర్లు మాత్రమే ఎన్రోల్ అయ్యాయని చెప్పి వీళ్ళ అసెంబ్లీలో నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు. అంటే ఇటువంటి చిన్న చిన్న విషయాలలో కూడా ఫైనాన్స్ మినిస్టర్ ఏమో మేము మూడు సిలిండర్లు ఇస్తామంటాడు, సివిల్ సప్లైస్ మంత్రి ఏమో ఈ సంవత్సరానికి ఒకటి ఇస్తామంటాడు. అంటే ఒక మంత్రి చెప్పేదానికి ఇంకొక మంత్రి చెప్పేదానికి కూడా వీళ్ళిద్దరి మధ్య పొంతన లేదు. అసెంబ్లీ సాక్షిగా ఫైనాన్స్ మినిస్టర్ మూడు అంటాడు, సివిల్ సప్లైస్ మినిస్టర్ ఒకటి అంటాడు. పోనీ ఆ ఒకటన్నా అందరికి ఇస్తున్నారంటే అదిలే. కోటి యాభై ఐదు లక్షలు ఇంటూ ఒక సిలిండర్ ఇంటూ ఎనిమిది వందల తొంభై ఐదు వీళ్ళ లెక్కల ప్రకారం వేసుకున్నా కూడా పద్నాలుగు వందల చిల్లర కోట్లు. అంటే ఎంత దారుణంగా వీళ్ళ అబద్ధాలు.